Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. 37వ కీర్తన 22, 23, 24 వచనములు. యెహోవా ఆశీర్వాదం నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు, ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. యెహోవా ఆశీర్వాదం నొందిన వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారట. అంతేకాక ఒకని ప్రవర్తన యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని యొక్క నడతను చూసి, ప్రవర్తనను చూసి మరి దేవుడు ఆనందిస్తారు. అంతేకాక దేవుడు అంటున్నాడు కదా, మరి అతని చేతిని యెహోవా పట్టుకొని ఉన్నాడు, అతడు కింద పడినను తిరిగి లేవలేక ఉండడు. ఇంత శ్రేష్టమైనటువంటి దీవెనకరమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఉదయకాలం అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి మొదటిగా ఈ వాగ్దానాన్ని బట్టి యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం. అవును దేవుని బిడ్డలారా, యెహోవా యొక్క ఆశీర్వాదాన్ని పొందినటువంటి వారు భూలోకాన్ని, భూమిని స్వతంత్రించుకుంటారు. మరి భక్తిహీనులు నిర్మూలమవుతారు. కానీ యెహోవా ఆశీర్వాదం ఎవరి తలల మీదకి దిగి వస్తుందో వారు భూమిని స్వతంత్రించుకుంటారు. వారు అడుగుపెట్టిన ప్రతి స్థలము వారికి దీవెనకరంగా ఉండటయే కాక మరి వారితో పాటు ఉంటున్న ప్రజలకి అది దీవెనకరంగా ఉంటుంది. యెహోవా ఆశీర్వాదం అంతటి శ్రేష్టమైనది. కాబట్టి మన అందరి జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదం మన మీద ఉండునట్లుగా దేవుని ఆశీర్వాదం కొరకు ప్రయత్నిద్దాం, దేవుని ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేద్దాం. ఎందుకు అంటే ఇది కేవలం భౌతిక సంబంధమైన దీవెన, మరి ధనము, ఆశీర్వాదం, సంపద నిమిత్తం కాదు. కానీ అబ్రహాముని దేవుడు ఆశీర్వదించినప్పుడు అబ్రహాము విశ్వాసము ఎంతో బలంగా ఉంది. ఆత్మీయంగా బలంగా ఉన్న అబ్రహాం భౌతికంగా అన్ని విషయాల్లోనూ బలంగా ఉన్నాడు, అన్నిట్లో వర్ధిల్లాడు. కాబట్టి యెహోవా ఆశీర్వాదం, ఆశీర్వాదం అనగా భౌతిక సంబంధమైన మెటీరియలైస్టిక్ బ్లెస్సింగ్ కాదు, కానీ ఆశీర్వాదం మరి దేవుడు మనల్ని శాశ్వత జీవం కొరకు సిద్ధపరిచేది. అట్టి ఆశీర్వాదం ఆత్మీయంగా నిన్ను బలపరచటం కాక భౌతికంగా కానీ నీవు దీవించబడతావు, అనేక ఆశీర్వాదాలు పొందుకుంటావు. కనుక యెహోవా ఆశీర్వాదం భూమిని స్వతంత్రింప చేయును. అట్టి ఆశీర్వాదం నీకు నీ కుటుంబానికి ఉదయకాలం ప్రభు మరి వాగ్దానం చేస్తూ ఉన్నారు. కాబట్టి రిసీవ్ చేసుకోనండి, స్వతంత్రించుకోనండి, ప్రార్థించండి. దేవుని ఆశీర్వాదం మనందరి తలల మీదకి వచ్చును గాక. ఆమేన్. మన చేతిని ప్రభు పట్టుకున్నప్పుడు మనం ఒకవేళ కింద పడ్డా తిరిగి లేవలేని స్థితిలో ఉండం. ఆయన యొక్క ఆపత్కాలమందు సహాయము చేసే దక్షిణహస్తం బాహు పడిన మనలను ఆ ప్రతికూలతలో నుండి, పాపములో నుండి, బలహీనతల్లో నుండి వెనువెంటనే పైకి లేవనెత్తేది. ఆ వ్యక్తి కింద పడినను తిరిగి లేవలేక ఉండడు అని ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిన్ను పట్టుకొనిన హస్తము భూమి ఆకాశములు కలగజేసినటువంటి సర్వోన్నతుడు నీ పట్ల జాలిని చూపించే దేవదేవుని యొక్క హస్తం. కనుక మరిక పడి ఉన్న నీవు అలాగనే బంధకాల్లో పడి ఉండడానికి లేదు. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. కనుక ప్రభు వైపు చూడు. పడి ఉన్న నిన్ను ఆయన లేవనెత్తబోతున్నాడు. సహాయము చేసి నిన్ను లేవనెత్తే ఆయన దక్షిణ హస్తం నీ తట్టు చాపబడి ఉంది. కనుక నీ మనోనేత్రాలు తెరచుకొని ప్రభు వైపు చూడు, ఆయన హస్తం నీకు కనపడుతుంది. ఈ శ్రమలో, ప్రతికూలతలో, ఈ అప్పుల బాధలో నిండా నిండిపోయినటువంటి, మునిగిపోయినటువంటి సమస్యల మధ్యలో దేవుని హస్తం నీ తట్టు చాపబడి ఉంది. ఆ హస్తాన్ని చూడు, ఆయన నిన్ను పట్టుకొని ఇక లేవనెత్తబోతున్నాడు. ఉన్నతమైన కార్యం నీ జీవితంలో ప్రభు జరిగించబోతున్నాడు. ఆమేన్. కనుక సమస్యలను బట్టి, పోరాటాలను బట్టి ఎంత మాత్రం దిగులు పడక ప్రభు వైపు చూడు, నిన్ను లేవనెత్తి ఉన్నతంగా ప్రభు ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం ప్రభా మాతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. నీ ఆశీర్వాదం పొంది నీ ప్రజలు భూమిని స్వతంత్రించుకునే కృప తెరవబడును గాక. వారి యొక్క నడవడికను సరిచేస్తూ వారి ప్రవర్తన చూసిది మొదలుకొని మీరే ఆనందించుదురుగాక. మమ్మలను సరిదిద్ది ప్రభా సరి అయిన మార్గములో నడిపించెదరగాక. ఇంకను ప్రభా ఈ దినం మా చేతిని పట్టుకొని ఉన్నావు. మేమెంత మాత్రం ప్రభా పడిపోమనియో, ఒకవేళ పడినను ప్రభా మేము లేవలేని స్థితిలో ఉండబోమని ప్రభా నీ దక్షిణ హస్తాన్ని సహాయము చేయు నీ హస్తాన్ని మా తట్టు మీరు ఉదయకాలం చాపి ఉన్నందుకు నీకు వందనాలు. మీరిచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానములను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ బిడ్డలందరి జీవితాల్లో ఈ శ్రేష్టమైన వాగ్దానములన్నీ నెరవేరునుగాక. వారు ఆశీర్వదించబడాలి, భూమిని స్వతంత్రించుకోవాలి, సమస్యలను వారు జయించాలి, వారి మీదకి లేచిన ప్రతి శత్రువుని బిడ్డలు అధిగమించాల ప్రభా. ప్రతి విధమైన చీకటి కాడి విరగొట్టబడునుగాక. ఏసునామములో అప్పులు, ఆర్థిక సమస్యలు బ్రేక్ అయిపోవునుగాక. వారికి రావాల్సిన అమౌంట్ కొరకు ద్వారాలు తెరవబడునుగాక. గర్భఫలములు తెరవబడునుగాక. నిరుద్యోగ సమస్య కొట్టివేయబడాలి. ఎంతమంది దినాల్లో ప్రభా ఆ యొక్క రాసిన ఎగ్జామ్స్ని బట్టి, రిజల్ట్స్ని బట్టి డిప్రెస్ అయి ఉంటున్నారు. ప్రతి ఒక్కరికి ఉదయకాలం విడుదల కలుగునుగాక. నీ ఆశీర్వాదం వారి తలల మీదకి రావాలి ప్రభా. భూలోకమును స్వతంత్రించుకునే కృప తెరవబడాలి తండ్రి. అయ్యా ప్రతి విధమైన ప్రతికూలతలో ఉండి ప్రభా, నానా విధమైన ఆలోచనలో ఉండి, మానసికమైన ఒత్తిళ్ల నుండి నీ బిడ్డలందరికీ విడుదల కలుగును గాక.
ప్రతి సమస్యను, బలహీనతను, ఇరుకులను ప్రభా మీరే పరిష్కరించి నీ బిడ్డలందరికీ గొప్ప ద్వారాలను తెరవమని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ప్రభా బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలను దర్శించండి. వారి జీవితాల్లో నీ శ్రేష్టమైన వాగ్దానం నెరవేర్చండి. ఈ సంవత్సరం అంతా నీ ఆశీర్వాదం, నీ కృప వారి తలల మీద ఉండునుగాక. వారి ప్రవర్తన, వారి నడవడిక నీ దృష్టిలో ఇదిగో సరియగినదిగా మార్చబడి నీకు ఆనందాన్ని కలిగించునుగాక. తద్వారా ప్రభా ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకునే కృప ఈ సంవత్సరం నీ బిడ్డలందరికీ దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. శ్రేష్టమైన రీతిలో ప్రభు మాట్లాడుతున్నారు కనుక మీరు వీక్షించి మరి ఈ యొక్క వాగ్దానాన్ని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అంతేకాక మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. శ్రేష్టమైన రీతిలో ప్రతి వాగ్దానాన్ని ప్రభువు తగిన కాలమందు మన జీవితంలో నెరవేర్చి లేవనెత్తబోతున్నాడు. ఉన్నతంగా మీరు అందరూ ఆశీర్వదించబడబోతున్నారు. ఆమేన్. కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క ఉన్నతమైన కృప మన అందరి మీదకి దిగివచ్చును గాక. అంతేకాక ప్రతి మంగళవారం రాత్రి 9 గంటల నుండి మరి ప్రత్యేకమైన Live ప్రోగ్రాం రాబోతూ ఉంది. కనుక ప్రతి మంగళవారం మీరు నైట్ 9 o'clock నుండి సిద్ధపడండి. ఆరాధన వర్తమానం అనంతరం మరి మీ ఫోన్ కాల్స్ని దైవజనులు రిసీవ్ చేసుకుంటారు. మరి ప్రత్యేకంగా దైవజనులతో మాట్లాడాలనుకునేవారు, ప్రార్థనా అవసరతలు ఉన్నవారు మరి మంగళవారం రాత్రి 9 గంటల నుండి రాబోతున్నటువంటి ఈ యొక్క లైవ్లో మీరు పార్టిసిపేట్ చేయండి. కనుక ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. ఈ విషయాన్ని మీకు తెలిసిన వారికి కూడా తెలియపరచండి. నూతన మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. మరి దేవుడు మిమ్మలను ప్రేరేపిస్తే ఈ మందిర నిర్మాణం కొరకు సహకారులుగా మీరు నిలబడండి. కేవలం ప్రభు మీద ఆధారపడుతూ విశ్వాసంతో ఇక పరిచర్యను యవన కాలంలో మరి కొనసాగిస్తూ ఉన్నాం దేవుని యొక్క మహాకృపను బట్టి. మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పక ఈ పరిచర్యలో స్క్రీన్లో డిస్ప్లే అవుతున్నటువంటి ఆ యొక్క నంబర్కి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా మరి మీరు ఆఫరింగ్స్ని పంపించగలరు. నమ్మకంగా మీరు దేవుని పరిచర్య కోసం విత్తుతున్న ప్రతి అర్పణను పరిచర్యలోనే నమ్మకంగా వాడుతూ ఉన్నాం. దేవుడు నిశ్చయంగా అట్టి ఆశీర్వాదాన్ని మీకు మీ కుటుంబాలకు దయచేయబోతున్నారు. రెగ్యులర్గా జరుగుతున్నటువంటి సభల్లో పాల్గొంటున్న వారు మంగళవారం Live ప్రోగ్రామ్స్లో లేక ఫోన్ కాల్స్లో ఈ స్థలంలోనికి డైరెక్ట్గా వచ్చి ప్రార్థన చేయించుకొని మరి అనేక మంది బ్లెస్ అవుతూ ఉన్నారు, ఆశీర్వదించబడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా సహకారులుగా నిలబడండి, ప్రార్థించండి. దేవుడు అతి త్వరలో ఆ యొక్క నూతన మందిర వర్క్స్ అన్నింటినీ కూడా కంప్లీషన్లోనికి తీసుకొని వచ్చి అనేకులకు ఆశీర్వాదకరంగా ఈ యొక్క khammam పట్టణంలో పరిచర్య నిలబెట్టబోతున్నాడు. కనుక మీరు సహకారులుగా నిలబడమని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్. God bless you. Praise the Lord.